Andhra Pradesh లో ఎన్నికల కోడ్ ప్రకటించిన తరుణంలో వాలంటీర్లకు విధులకు దూరంగా ఉండవలసిందిగా ఎన్నికల కమిషన్ సూచించింది. ఆ కారణంగా ఏప్రిల్ నెల ఇవ్వాలనుకున్న వృద్ధాప్య, వితంతు, దివ్యాంగుల పెన్షన్ నేరుగా ఇంటి వద్ద కాకుండా సచివాలయంలో పంపిణీ చేశారు. మే నెలలో కారణం ఏమైనప్పటికీ పెన్షన్దారులు బ్యాంకు ఖాతాలలో జమ చేయడం జరిగింది. కానీ చాలా మంది లబ్ధిదారులకు మనుగడలో లేని బ్యాంకు ఖాతాలలో జమ చేయడం వలన పెన్షన్ సొమ్ము గత నెల చాలా మంది అవ్వాతాతలకు అందలేదు. మరి ఈ నెలలో ఏ విధంగా పెన్షన్ సొమ్ము అందిస్తారోనని అవ్వాతాతలు ఆందోళన చెందుతున్నారు. సంబంధిత అధికారులు చొరవ తీసుకొని తమ పెన్షన్ సొమ్మును ఇంటి వద్దకు అందించాలని, కనీసం సచివాలయం పరిధిలో నేరుగా అందించాలని కోరుకుంటున్నారు. గత నెల మాదిరిగా మనుగడలో లేని బ్యాంక్ ఖాతాలలో జమ చేసిన ఎడల ఈ నెల పెన్షన్ సొమ్ముకు నోచుకోమని, తమ ఆవేదనను అర్థం చేసుకోమని పెన్షన్ సొమ్ము అందించాలని కోరుకుంటున్నారు.